హాయ్ ఫ్రెండ్స్, మన కార్తీకంలో గుడులకి పూజలకి వెళ్ళలేకపోయినా పిక్నిక్ మాత్రం వెళ్ళానండి. మాకు తెలిసిన వాళ్ళు ఇంటికొచ్చి ఇన్వైట్ చేయడంతో సండే కదా, ఇరుగు పొరుగు వారితో ఉదయం టిఫిన్కే వెళ్ళాను. టిఫిన్గా ఉప్మా, ఇడ్లీ పెట్టారు. ఆ తర్వాత సత్యనారాయణమూర్తి వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిందంట. మేము వెళ్ళేసరికి వ్రత ప్రసాదం స్వీకరించిన తర్వాత అక్కడ ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు పెట్టడము, లలితా సహస్రనామాలు చదవడం చేస్తున్నారు. ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్ టీచర్స్ మమ్మల్ని అందరినీ నడిపించుకొని ఉసిరి చెట్టు దగ్గర ఆ తోటలోకి తీసుకొని వెళ్ళి ఇంకా ఇలా దీపం పెట్టేసి ఆ తర్వాత అక్కడ వంటలు చేసినవన్నీ అరిటాకులో పెట్టి ఇంక దండం పెట్టుకోమనేవారు. అది గుర్తుకొచ్చింది. ఎప్పుడైనా వనభోజనాలకు వెళ్ళేటప్పుడు ఇలా ఉసిరికి దీపాలు పెట్టాలని కూడా తెలుసుకున్నాను ఈ పిక్నిక్ వచ్చి. ఇంకా పదిహేను వందల మంది వరకు భోజనాలు అయితే పెట్టారండి. అసలు ఎంత అమృతంలా అనిపించాయి. ఎందుకంటే అక్కడ వాతావరణం అలాంటిది కాబట్టి పచ్చని చెట్ల మధ్యలో అందరూ తెలిసిన వాళ్ళతో మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ చక్కగా భోజనం అయితే లాగించేశాను. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.